హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నిన్నైతే నేను ఇంకా నాకు ఒక హ్యాండ్ వేసేలోపు అయితే టైం సరిపోయింది. అది అర్జెంట్, నిన్న చెప్పాను కదా ఎవరు అంటే తీయడానికి సిస్టర్ లేదని, ఇంక ఇదైతే రాజీ వచ్చేసింది. అందుకే ఒక హ్యాండ్ అయితే మీకు చూయిద్దాం అనేసి నేను ఇంకా ఆపేశాను. ఎలా ఉంది, నచ్చిందా మీ అందరికీ? నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇంతవరకే అనమాట తన హ్యాండ్, చిన్న హ్యాండ్, కాకపోతే ఇది కటింగ్లో ఉండిద్ది అనేసి ఇంత పెద్దగా వేసాను. ఇంక ఇది ఈ బార్డర్ని అయితే కట్ చేసి ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను, క్లారిటీగా చూడండి. ఫ్రంట్ బ్యాక్ అయితే అయిపోయింది. నిన్న ఒక హ్యాండ్ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ వేయడానికి అయితే నాకు అసలు మనసు ఒప్పలేదు, ఎందుకంటే మీకు చూపిస్తా చూపిస్తా అంటే చూపించట్లేదు కాబట్టి అందుకే ఎట్ట చేసి దాన్ని ఆపేసాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడైతే మనం ఇదైతే ఇది ఈ బార్డర్ అయితే కట్ చేసుకుందాం. ఈ బార్డర్ వచ్చేసి ఇంకో హ్యాండ్ కోసం అని అనమాట. ఫస్ట్ బార్డర్ ఫస్ట్ వచ్చేసి ఇదనమాట బార్డరు, చూసారు కదా, ఇది బార్డర్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చిందనమాట. ఇది దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. చేసుకుని సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి సెర్చ్ నొక్కాలి. డైరెక్షన్ చూసుకోండి, ఇవి కిందకు ఉండాలన్నమాట. ఈ కట్స్ అనేది కిందకు ఉండాలి, పైకి ఉండకూడదు. ఇలా కాకుండా ఇలా కాకుండా ఇలా చూసుకోండి డైరెక్షన్, ఇలా పైకి ఉండొద్దు అనమాట, కిందకే ఉండాలి. ఇదనమాట డైరెక్షన్. ఈ డైరెక్షన్లో పెట్టుకొని నేను ఎక్స్లో వచ్చేసి వన్ ఫిఫ్టీన్ పెట్టుకున్నాను, వైలో వచ్చేసి హండ్రెడ్. ఎందుకంటే బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి పెట్టుకున్నాను, ఎక్స్ట్రానే పెట్టాను, ఎందుకంటే అంచుతో కదా మనం వేసేది బ్లౌజు, చూపిరా అంచుతో కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రానే పెట్టాను అనమాట. ఇలా వెళ్ళిద్ది కటింగ్, ఓకేనా? నేను ఎక్స్లో వచ్చేసి వన్ ఫిఫ్టీన్, వైలో వచ్చేసి హండ్రెడ్ పెట్టుకున్నాను. And third option, third option మీకు తెలుసు కదా, కలర్. కలర్ వచ్చేసి నేను orange and gold zari, orange and gold zari అనమాట. ఒకటో నెంబర్లో అయితే ఆరెంజ్ ఉంది, ఒకటి పెట్టుకున్నాను. పన్నెండో నెంబర్లో జరీ ఉందని చెప్పేసి ట్వెల్వ్ పెట్టుకున్నాను, ట్వెల్వ్ పెట్టుకున్నాను సెకండ్ ఆప్షన్లో. ఇప్పుడు ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ట్రేసింగ్, మీకు తెలుసు కదా, గ్రీన్లోనే ఉండాలి. ఇలా రెడ్ రెడ్లో ఇలా రెడ్లోకి అయితే రావద్దనమాట, గ్రీన్లోనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ తీసుకుందాం మనం. అవుట్లైన్ బాక్స్ కాకుండా అవుట్లైన్ గీస్తున్నాను, ఇది చూపిరా, అవుట్లైన్ డ్రా చేస్తున్నాను. కింద వచ్చింది కదా. ఇప్పుడైతే ఒకసారి లాక్ బ్యాక్ వెళ్ళి లాక్ తీసి ఫస్ట్ స్టార్ట్ చేయండి. చూపిరాదు మిషన్ చూపి. ఇక్కడ పడంగల్నే నీడిల్ని ఆపేయండి. మిషన్ని ఇటు చూపి బటన్ నొక్కేసేయండి, ఆపేయండి. ఎందుకంటే ఆ లైన్ ఇక్కడ పడుతుందని. ఇప్పుడు ఇది ఉంది కదా అంచు, ఈ అంచునైతే ఫోల్డ్ చేయండి ఇలా అంచుని. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇలా ఫోల్డ్ చేసి కుట్టు పడ్డది కదా, కుట్టు కరెక్ట్గా కుట్టు పడిన దగ్గర ఇలా పట్టుకోండి. అంటే మరీ దగ్గరికి పట్టుకోకండి, పట్టుకొని ఇటు చూపి స్టార్ట్ నొక్కండి. చూసారు కదా, దీని మీద కుట్టు పడేలా పట్టుకోండి. టైట్గా లాగి పట్టుకోండి, మరీ అంత టైట్ లాక్కండి సాగేలాగా, జస్ట్ ఇలా పట్టుకోండి టైట్గా, ఎందుకంటే ముడతలు వచ్చింది అనమాట. లేదు మీ దగ్గర మిషన్ ఏమన్నా ఉంటే కుట్టుకోవడానికి ఒక కుట్టేయండి. ఇక్కడ పైన కింద, ఈ కింద పైన పైన క్లాత్ కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. అప్పుడు మీరు పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. నాకు మిషన్ లేదు కాబట్టి అవైలబుల్గా నేను ఇలా పట్టుకుంటున్నాను. ఇలా పట్టుకొని ఉండాలన్నమాట. మీ దగ్గర మిషన్ అవైలబుల్ ఉంటే నేను చూపించినట్టు కుట్టేసేయండి, సరిపోతుంది, మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన దగ్గర మిషన్ లేదు కాబట్టి నేను ఇలా పట్టుకున్నాను. ఇలా ఫస్ట్ అయితే కింద లైన్ వేసుకోవాలి. లైన్ అయితే మొత్తం కంప్లీట్ అయిందనమాట. ఇంకా ఇవి వస్తున్నాయి గోల్డ్ జరీ ఇలా వచ్చింది అనమాట. ఇదే టైం హాఫ్ అన్ అవర్ ఉందండి ఈ ఒక్క లైనే. ఈ కింద కట్ వరకే హాఫ్ అన్ అవర్ ఉంది. పైన వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ పైనే ఉంది డిజైన్ కూడా. ఒక్కొక్క హ్యాండ్ వచ్చి అట్లీస్ట్ టూ అవర్స్ పడుతుంది మనకి. ఇంకా కలర్స్ అన్నీ ఒక రెండు ఒక నాలుగైదు కాంబినేషన్లు అయితే ఎక్సలెంట్ ఉండిద్ది అనమాట. కానీ కలర్స్ అవైలబుల్ లేదు. శారీ వచ్చేసి ఇదనమాట, ఎల్లో గోల్డే, బ్లూ కలర్ బ్లౌజ్.
అన్న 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 అన్న
ఇంకా కింద బార్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకైతే ఇప్పుడు పైన డిజైన్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, ఎక్సలెంట్ ఉండేది. ఈ డిజైన్ బాగుంది. ఇట్లా మిక్సింగ్ లోపల రావడం బాగా ఇచ్చారనమాట. ఇది నేను జేసీలో తీసుకున్నాను డిజైన్. నేను నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. జేసీ క్రియేషన్స్లో అయితే తీసుకున్నాను ఈ డిజైన్ని. ఇంకా జీరో కంప్లీట్ అయిపోయింది. లాక్ వేసేసి నీడిల్ వన్లోకి పెట్టేసుకున్నా. బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు పైన డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా. ఇదన్నమాట డిజైన్. సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి హ్యాండ్ వచ్చేసి నేను ఎక్స్లో వన్ టెన్ చి ఎక్స్లో వన్ టెన్ వైలో హండ్రెడ్ పెట్టుకున్నాను. డైరెక్షన్ వచ్చేసి నేను నాకు కావాల్సినట్టు పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ కట్ వర్క్ దీనిపైన రావాలి, ఇట్లయితే పెట్టుకున్నాను. థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళి కలర్ సెలెక్షన్. ఆల్రెడీ నిన్న కలర్స్ అన్నీ నేను సెలెక్ట్ చేసే ఉంచాను. మనకు కావాల్సింది ఏంటంటే first number, second number zari, ఒకటి రెండు పన్నెండు. ఈ అన్ని కలర్స్లో చూడండి ఒకటి రెండు పన్నెండే ఉంటాయి. అన్నీ సెలెక్ట్ చేసుకొని నిన్ననే ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఇంక అంతే ఉందన్నమాట. కలర్ సెలెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ట్రేసింగ్. ఇది పెద్ద ఇదే అండి కష్టం అసలు, చాలా చాలా జాగ్రత్తగా ట్రేసింగ్ చేయాలి. ఫస్ట్ ఈ అంచు అయితే కట్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ డిజైన్ ట్రేసింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఈ పాయింట్లో ఉంచి అయితే ట్రేస్ చేస్తాను ఒకసారి, ఎందుకంటే ఇది ఒక రెండు మూడు సార్లు అయితే చేసుకోవాలి మనం. ఎందుకంటే క్లాత్ ఇక్కడ ఎలా అయితే వచ్చిందో అంత స్పేస్లోనే ఈ డిజైన్ రావాలి. అవుట్లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చూసారు కదా, లైన్ ఇక్కడ వచ్చిందనమాట. ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇక్కడికి వచ్చింది, సరిపోతుంది, కరెక్ట్గా వచ్చింది అవుట్లైన్. చూడండి ఇక్కడ చూడండి, నేను అంచు ఉంది కాబట్టి నేను ఇక్కడ వరకు తీసుకెళ్ళాను అనమాట హ్యాండ్ అని. చూసారు కదా, ఇక్కడ అంచు ఉంటుంది అనమాట, అందుకనే నేను ఇంత పైకి పెట్టి, ఇక్కడ అంచు ఉంది కదా, మార్కింగ్ అనేది కింద ఇక్కడ పాయింట్ పెట్టకుండా నేను అందుకే ఇక్కడ పెట్టుకున్నాను, ఎందుకంటే కింద అంచు మీదకి రావాలి కాబట్టి డిజైన్. నేను ఇక్కడ మార్కింగ్ పెట్టుకొని స్టార్ట్ చేసుకున్నాను అవుట్లైన్ని.
ఇప్పుడు అవుట్లైన్ అయితే కరెక్ట్గా వచ్చిందనమాట. ఇంకా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి ఇలా క్లాత్ని. పైన ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని అయితే కొంచెం ఫోల్డ్ చేసుకొని పట్టుకోవాలి ఇలా. ఫోల్డ్ చేసుకోండి ఒకసారి ఇలా. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ వచ్చి లాక్ తీయండి, స్టార్ట్ చేసుకోవడమే. అది డిజైన్ ఇక్కడ డిజైన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే లీవ్స్ వేస్తుంది. ఆకులు మొత్తం ఎల్లో కలర్ పెట్టేశాను కదా, ఇంకా లీవ్స్ అయితే వేస్తుందండి. ఇంకేదైనా డౌట్ ఉంటే నన్నైతే కామెంట్ చేయండి.
అయితే ఎనిమిది వందలు పెట్టింది కదా, ఒక ఆరు వందలు
ఇంకా వీడియో అయితే కొంచెం అక్కడక్కడ బిట్స్ తీసుకుంటూ ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా లాగ్ అవుతుందన్నమాట. ఇప్పటికే వీడియో చాలా లెంతీగా వచ్చింది. ఇంకా ఇదైతే మనం ఇప్పుడు పైన అంచు మీద అయితే ఒక లైన్ వేసేసింది కదా, ఇప్పుడే కట్ వర్క్ వేయదన్నమాట. ఎందుకంటే డిజైన్ అంతా పైన డిజైన్ మొత్తం అయిపోయాక లాస్ట్ కట్ వర్క్ వేస్తుంది డిజైన్. ఇంకొక లైన్ పడిద్ది ఫస్ట్ అయితే, ఇంకా మనకి ఇబ్బంది లేదనమాట, మనం పట్టుకోవాల్సిన అవసరం లేదు అంచుని. ఇంకా అది వదిలేస్తే అదే ఆకులు పూలు మొత్తం వేసుకొని అయిపోయినాక లాస్ట్ కట్ వర్క్ వచ్చి అవుట్లైన్ ఇచ్చి ఇంకా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకేదైనా డౌట్ అనిపించినా చెప్పండి, నేను క్లారిఫై చేస్తాను.
ఈ కట్ వర్క్ ఉంది కదా, ఆ కట్ వర్క్ ప్లేస్లో కొన్ని బీడ్స్ వేసి షుగర్ బీడ్స్, మోనాలిసా బీడ్స్ ఉంటాయండి, అవి వేస్తే ఇంకా హైలైట్ అయ్యిద్ది అనమాట బ్లౌజ్. నేను ఒక బ్లౌజ్కి అయితే నేను వేసుకొని సొంతంగా, నాది పెళ్లి చీర ఉందని చెప్పాను కదా, దానికి వేసుకొని అయితే మీకు చూపిస్తాను.
సండే రోజు ఒకటి అడిగిన ముస్లిమ్స్ మూడు వేలు ఇక్కడ అన్నారు.
సిక్స్టీన్ ఎయిటీ ఇచ్చిందండి, నేను
ఏం కూడా నేనే మూడు వేలు అడిగా. చార్జెస్ ఉంటాయి కదా అటు ఇటు తిరగడానికి, పెట్టుకోవాలంటే జ్యువెలరీ కూడా ఇస్తారా అన్నారు. సప్లై చేయకుండా మళ్ళీ పిల్లలు వెళ్ళాను. పైకి వెళ్ళొచ్చా? శుభ్రంగా అది శుభ్రంగా
ఇంకా డిజైన్లో చాలా మల్టీ కలర్స్ ఉంటే అయితే ఎక్సలెంట్ ఉండిద్ది, మనకైతే లేదు కదా, ఇంకా ఆప్షన్ లేదు. ఈ బుడ్డోడు చూడండి నన్ను ఆట పట్టిస్తా ఉండు వీడు, రాజీవ్ వాళ్ళ అబ్బాయి. వీడు అసలు భలే ఫన్నీగా జోక్ జోకులు చేస్తుండనమాట. ఒక పక్క వీడియో తీస్తుంటే వాడు నవ్విస్తుండే నన్ను. ఇంకా అవుట్లైన్ అయితే మొత్తం జరీ పెట్టేశాను, ఎందుకంటే ఇందులో ఆప్షన్ లేదు, ఎల్లో ఆరెంజ్ జరీనే మిక్స్ అయ్యింది కాబట్టి ఇంకా మనకు ఆప్షన్ లేదు కదా. మొత్తం అవుట్లైన్ అయితే గోల్డ్ ఇచ్చేసాను అనమాట. గోల్డ్ జరీతో హైలైట్ చేశాను. పెళ్లి బ్లౌజ్ కదా, బ్రైడల్ కాబట్టి కొంచెం బ్రైడల్ లుక్ ఉండాలనేసి జరీ ఇచ్చాను. ఇంకా ఫైనల్గా అయితే కట్ వర్క్ పడడం స్టార్ట్ అయింది. ఇది కూడా ఎల్లో కలర్ అనమాట, మొత్తం లోపల మొత్తం ఎల్లో, అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ అనమాట. ఆరెంజ్ పెడదాం అనుకున్నాను కానీ మొత్తం ఆరెంజ్ అయింది, ఎందుకంటే శారీ కొంచెం అక్కడక్కడే ఆరెంజ్ కనిపిస్తుంది, ఎక్కువ శాతం ఎల్లోనే ఉంది. ఇంకా అందుకే కట్ వర్క్ మొత్తం కూడా నేను ఎల్లో ఇచ్చేసాను. వన్ బై వన్ వేస్తుంది అనమాట. ఇంకొక లైన్ నెక్స్ట్ టైం వేస్తుంది. ఇంకా రెండు కూడా నేను అంటే ఒకటి ఎల్లో పెట్టి ఒకటి జరీ పెట్టాను. ఇంకా ఎల్లో జరీ దగ్గర దగ్గరగా ఉంటుంది కదా కలరు, మొత్తం ఎల్లోలాగా అనిపిస్తుంది. ఇంకా అవుట్లైన్ మొత్తం గోల్డ్ జరీ ఇచ్చేసాను.
యాక్చువల్గా నేను మొత్తం వీడియో తీద్దాం అనుకున్నానండి, కాకపోతే దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది, చాలా లాగ్ అయిపోయింది కదా. అక్కడక్కడ బిట్స్ కూడా తీస్తున్నాను, బట్ నాకు కస్టమర్స్ కూడా వస్తున్నారు మధ్య మధ్యలో ఐబ్రోస్కి అలా వస్తున్నారు. సో అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. అందుకే నేను అక్కడక్కడ బిట్స్ మాత్రమే తీసాను.
రాడంట బర్రెమొహం.
అందులో మొత్తం తీయాలన్నా చాలా లాగ్ అయిపోయింది, అది అప్లోడ్ చేయడానికి కూడా చాలా కష్టమైద్ది కదా. పార్ట్ వన్ పార్ట్ టూ అలా అప్లోడ్ చేద్దామన్నా కూడా చూడ్డానికి కూడా కొంచెం బోరింగ్గా అనిపించిద్ది, ఎందుకంటే మొత్తం డిజైనే కదా.
ఇప్పుడు ఇది అయిపోగానే దబా దబా స్టోన్స్ అంటించి ఆ పిల్లకి ఇవ్వాలి.
అందుకే మెయిన్ మెయిన్ అయితే నేను తీసాను అనమాట. అందులో మధ్యలో కస్టమర్స్ వస్తున్నారు ఐబ్రోస్కి, మళ్ళీ లంచ్ టైం అని అలా బాగుండు కదా కొంచెం అలా ఇంకైతే అక్కడక్కడ బిట్స్ తీసుకుంటూ వచ్చానమాట.
ఇది బ్లౌజ్ తీసామా? ఎందుకు ఇంకా
నేను ఇప్పుడు హ్యాండ్ పెట్టి ఎందుకు చూపిస్తున్నా అంటే సైడ్కు మీరు గమనించారో లేదో ఒక సైడ్ అంచు ఎక్కువ ఒక సైడ్ తక్కువగా ఉంది. యాక్చువల్గా ఇది చాలా చిన్న హ్యాండ్ అనమాట తినది, అందుకనేసి నేను పెట్టి చూపించాను. చాలా ఎక్స్ట్రా కటింగ్లోనే వెళ్ళిపోయిద్ది డిజైన్ మొత్తం. చాలా చిన్న హ్యాండ్ కాబట్టి అలా వేసాను అనమాట, ఎక్కువ ఎక్స్ట్రా అంచు లేకుండా క్లాత్కి. ఇంకా నేను ఫైనల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక, నేను స్టిచ్చింగ్ చేసేదాకైతే ఇది అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసిన చిన్న బిట్ కూడా యాడ్ చేద్దాం అనేసి అయితే నేను ఇంకా అప్లోడ్ చేయలేదన్నమాట ఈ వీడియో. లాస్ట్కి అయితే ఆ బిట్ కూడా యాడ్ చేసి పెడతాను నేను, ఓకేనా. ఇంకా ఫైనల్గా అయితే డిజైన్ కంప్లీట్ అయింది. చూసారు కదా, జీరో జీరోకి వచ్చేసింది మొత్తం.
కంప్లీట్.
ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయినాకైతే ఫ్రేమ్ని నేను కొంచెం సెంటర్లోకి అయితే మూవ్ చేసేసి నీడిల్ వన్లోకి తెచ్చేసుకున్నాను. ఇంకా వన్లోకి తెచ్చుకొని మీకు తెలుసు కదా బిగ్ ఫ్రేమ్ అనమాట, ఏ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకోవద్దు, బిగ్ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకొని మనం ఫ్రేమ్ అయితే సెంటర్ చేసేయాలి. ఇది చాలా అర్జెంట్ బ్లౌజ్ అనుకోకుండా సడన్గా వచ్చిందనమాట. ఇంకా నేనే బ్రైడల్ బ్లౌజ్ అనేసి కొంచెం టైం తీసుకొని అంచు పెట్టేసాను. వీడు చూడండి ఇప్పుడే తిన్నాము, వీడు వాకింగ్ చేస్తాడు అరిగేదాకా, ఏం మురళిస్తాడో వీడైతే మమ్మల్ని, పిచ్చి కామెడీ అనమాట. టైం పాస్ అయిపోయింది వీడితోనే మాకు. ఇంకా ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
అండ్ ఈ బ్లౌజ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టోన్స్ కూడా అంటించేసాం చూపిరా. హ్యాండ్స్, ఇది నెక్, స్టోన్స్ కూడా అంటించడం కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్, ఈ రెండు హ్యాండ్స్.
శారీ మొత్తం ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్ కదా, అందుకే నేను గోల్డ్ స్టోన్స్ ఇచ్చాను అనమాట.
బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి అయితే బ్లౌజ్ నేను అంచుతో వేసేటప్పుడు అయితే ఫుల్ డీటెయిల్గా ఇంకోసారి క్లారిటీగా చెప్తాను. బాయ్ అండి.